తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Welcome to I B T V. Palvancha నూతన కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఉన్న పాల్కొయాతండాలో భూకబ్జా ఆరోపణలపై తీవ్రమైన ఉద్రిక్తత నెలకొంది. గత నలభై ఏళ్లుగా నివాసముంటూ రిజిస్ట్రేషన్లు, సాదా బైనామాల ద్వారా భూములు కొనుగోలు చేసి ఇల్లు నిర్మించుకున్న ప్రజలు ఇరవై ముప్పై ఏళ్లుగా కరెంట్, రోడ్డు వంటి ప్రభుత్వ సదుపాయాలు పొందుతూ స్థిరంగా జీవిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు, షాబీర్ పాషా సహకారంతో రోడ్లు, డ్రైనేజ్ పనులు కూడా శాంక్షన్ అయ్యాయి. అయితే గడ్డం మురళి, అతని కుమారులు మాకు ఖమ్మం జిల్లాలో ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది, మంత్రి మా కులం వారు, పోలీసు ఉన్నతాధికారులు మా వెంటే ఉన్నారంటూ గ్రామస్తులను బెదిరిస్తున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. రోడ్డు పనులు జరగకుండా అడ్డుపడుతూనే ఇరవై వేల రూపాయలు ఇస్తే మాత్రమే అడ్డుపడము అని బ్లాక్మెయిల్ చేస్తుండటంపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోందన్నారు.
చెప్పండి ఒకసారి,
ఏం
అది ఎట్లా ఆపుతున్నారు, దేని వల్ల, భూమి మీద?
నువ్వేం నువ్వేం చెప్పమంటే నీ అది చెప్పాలా?
ఆ చెప్పనా,
ఏం చెప్పమంటావు చెప్పు, ఏం చెప్పమంటావు చెప్పు, నీకు ఏం చెప్పాలి చెప్పు.
ఆ, ఎవరు ఆపమన్నారన్నా ఒక్క మాట?
నీకు ఎవరిని? నా ల్యాండ్ నేనే ఆపుతున్నా, నా land
నీ ల్యాండా? Okay
Court order, court order,
court order ఉంది, డాక్యుమెంట్ ఉన్నాయి.
అట్లా కాదు, ఇందాక కమిషనర్ గారు
court order,
okay.
Commissioner గారు ఆపమని చెప్పారు కదా ఇందాక.
Commission commission ఆపమన్నారా?
ఎవరు ఎవరు చెప్పారు?
court order, high court order,
నేను చెప్పానా?
high court కాదు, ఇప్పుడు ఇందాక ఏమన్నావు?
high court stay, high
నీ కమిషన్ ఆపమన్నాడా?
stay లేదు, అది స్టే కాదు, అది
court stay.
స్టే కాదు అది.
చూడు చదువు, కోర్ట్ స్టే, స్టే.
అది అక్కడే ఆగిపోయింది, అది స్టే లేదు, స్టే లేదు. మరి ఆపాలి, అధికారులు ఆపాలి కదా. మీరు వచ్చి
మరి అధికారులే ఆపారు రోడ్డు,
ఇవన్నీ
ఎక్కడ ఆపారు?
రోడ్డు అధికారులే ఆపారు. అధికారులు వేస్తున్నారా?
అధికారి ఏ అధికారి ఆపారు?
ఏ అధికారం ఆపిండన్నా నీకు?
ఏ అధికారి ఆపారు?
ఏ అధికారం చెప్పనా?
అధికారులు వేస్తున్నారా?
పర్మిషన్ ఇచ్చాడు?
ఎవరు?
ఏ అధికారి మీకు పర్మిషన్ ఇచ్చాడు?
ఏది?
నీకు నీకు పర్మిషన్ ఇచ్చింది ఎవరు?
నాకు పర్మిషన్ డైరెక్ట్ మాకు వచ్చింది డైరెక్ట్.
ఎవరు ఇచ్చారు? కాపీ చూపించు, కాపీ చూపించు.
రోడ్డు బలా ఎక్కువ ఉంది
నోటి మాటలు కాదు, ఆర్డర్ కాపీ చూపించు.
ఇప్పుడు వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ అన్ని ఫేక్, బోగస్ సృష్టించినవి. చాలా స్పష్టంగా చెప్తున్నాను, రికార్డ్ చేసుకోండి.
బోగస్ సృష్టించింది హైకోర్టు ఆర్డర్ ఉంటుందా?
మన.
జడ్జి.